Audio Jungle.
LB Nagar circle కార్యాలయం నందు డిప్యూటీ కమిషనర్ సేవా ఇస్లావత్ గారి ఆధ్వర్యంలో సర్కిల్ కార్పొరేటర్లు మరియు జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులు మరియు లైన్ డిపార్ట్మెంట్ అధికారులు భాగ్యనగరి సమితి సభ్యులతో రానున్న వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సర్కిల్ పరిధిలో ఉన్న ప్రధాన రహదారిలో గణపతి విగ్రహం నిమగ్న సమయంలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా రోడ్లను మరమ్మతులను నిర్వహించాలని ఇంజనీరింగ్ అధికారులను చెట్లు కొమ్మలు ట్రిమ్మింగ్ చేయించి వాటిని వెంటనే తొలగించాలని, హార్టికల్చర్ అధికారులను వీధి లైట్లు సక్రమంగా వెలిగే చర్యలు తీసుకోవాలని ఎలక్ట్రికల్ అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా వినాయక మండపాల వద్ద, చెరువుల వద్ద మరియు బేబీ పాండ్ల వద్ద రోజువారీగా వెంట వెంటనే చెత్తను తొలగించేలాగా చర్యలు తీసుకోవాలని శానిటేషన్ సిబ్బందికి ఆదేశించడం జరిగింది. ప్రతి వినాయక మండపం పరిసర ప్రాంతాల్లో యాంటీ లార్వాలు ఆపరేషన్ మరియు ఫాగింగ్ కార్యక్రమాలు చేపట్టాలని మాజీ అధికారులను ఆదేశించడం జరిగింది. వినాయక నిమజ్జనం కార్యక్రమాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ మరియు ట్రాఫిక్ అధికారులను కోరడం జరిగింది. హైదరాబాద్ మెట్రో వాటర్ వర్సెస్ అధికారులు నిమగ్నం ప్రాంతాల్లో మంచినీరు సరఫరా చేయాలని మరియు టీఎస్ఎస్పీడీసీఎల్ అధికారులు నిరంతరం కరెంట్ అందించాలని కోరడం జరిగింది. అడ్డుగా ఉన్న కరెంటు వైర్లను తొలగించాలని కూడా కోరడం జరిగింది. వినాయక మండపాల్లో ఉన్న పూజా సామాగ్రిని తరలించేందుకు ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. ఈ సమావేశంలో హస్తినాపురం కార్పొరేటర్ గారు శ్రీమతి బానోత్ సుజాత గారు, చంపాపేట కార్పొరేటర్ గారు శ్రీ వంగా మధుసూదన్ రెడ్డి గారు మరియు లింగోజిగూడ కార్పొరేటర్ శ్రీ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి గారు, జిహెచ్ఎంసీ అధికారులు, లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, భాగ్యనగర్ సమితి ఉత్సవ సభ్యులు పాల్గొన్నారు.